Hi friends, welcome to Varshith nine three seven vlogs అండి. ఇది మనకు ఈ వీడియో వచ్చి బాన్సువాడలో ఉండే లక్ష్మీ గారు వాళ్ళ కిట్టి ఫ్రెండ్స్తో పాటు వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో మనకైతే వీడియో సెండ్ చేశారండి. అమ్మవారిని చాలా అందంగా డెకరేషన్ చేశారు. వాళ్ళు కూడా సాక్షాత్తు లక్ష్మీదేవులాగా రెడీ అయ్యారండి. మీరు కూడా మా ఛానల్లో మీ వీడియోస్ కానీ, పూజలు కానీ, చేసుకున్న వ్రతాలు కానీ పంపాలనుకుంటే నాకు ఒక కమెంట్ చేయండి. నేను కాల్ చేస్తాను మీకు మీ నంబర్ సెండ్ చేస్తే. అలాగే మీరు ఎలాంటి పూజలు చేసుకున్నా, వ్రతాలు చేసుకున్నా మా ఛానల్కి పంపండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వారు పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒకరికొకరు పసుపొట్టు ఇచ్చుకున్నారు, తాంబూలాలు ఇచ్చి పుచ్చుకున్నారండి. చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నారు. మీలో ఎవరైనా ఇలాంటి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటే నాకు వీడియో సెండ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా, మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లి రావమ్మా, మనసార దీవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా, మనసార దీవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా, వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.